హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈ వీడియో చే చేసే చేయడానికి ఉద్దేశం ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ అండి ఫోన్ చేసి ఒకటే ఏడుస్తుంది. ఏంటంటే మ్యాథ్స్ వస్తలేదు. అయితే ఆమె బీఎడ్ చేసింది, డిఎడ్ చేసింది, రెండు చేసింది. బీఎడ్ సైన్సు, డిఎడ్ కూడా చేసింది. ఇప్పుడు అందులో మ్యాథ్స్ వస్తలేదు, ఇంట్లో మ్యాథ్స్ వస్తలేదు అని ఆ టెట్లో కూడా మ్యాథ్స్ సైన్స్ కాబట్టి నాకు ఆ మ్యాథ్స్లో ముప్పై మార్కులు ఉన్నాయి, అందులో టెట్లో మార్కులు వస్తలే, ఇంట్లో టెట్లో మార్కులు వస్తలేవు. పాపం దగ్గర దగ్గరికి వచ్చిపోతుంది. ఏడ్చింది. అంటే నాకేదో సలహా ఇవ్వమని ఏడవలేదు, నాకు వస్తలేదు అక్క ఎట్లా నేనేం చేయాలని ఏడ్చింది. ఏడిస్తే నేను ఒక చిన్న లెక్క నా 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 ఒపీనియన్గా అంటే నా నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నా. దీన్ని మీరు కూడా మీకు అర్థమైతే మీరు కామెంట్స్ రాయండి, ఓకేనా? మీకు అర్థమైతే మన కామెంట్స్ రాయండి. నేను అనుకుంటున్నా ఇట్లా, అది తప్పు రైట్ తెలియదు కానీ నా మనసుకు అట్లా అనిపించి ఇగో నేను అట్లా చెప్తాను. ఇంకో ఫస్ట్ మనం టోటల్ ఇప్పుడు సోషల్ వాళ్ళు పేపర్ టూ వాళ్ళు సోషల్ వాళ్ళు మార్కులు ఎందుకు వస్తలేవు, మార్కులు ఎందుకు వస్తలేవు అని అంటే ఇక నేనేం చేసిన అంటే మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, సోషల్. ఈ సోషల్ వాళ్ళకు సోషల్ వాళ్ళకు మనకి ఎట్లుందంటే తెలుగు, ఇంగ్లీషు. తెలుగుకు ముప్పై మార్కులు ఉన్నది, ఇంగ్లీష్కు ముప్పై మార్కులు, సైకాలజీకి ముప్పై మార్కులు, సోషల్కి అరవై మార్కులు ఉన్నాయి. మొత్తం కలిపి ఎంత, ఇక నూట యాభై మార్కులు. మీకు ఏమన్నా అనిపిస్తేనే, మీకు ఏమన్నా అప్లై అయితేనే ఒకసారి నాకు కామెంట్స్ రాయండి. అయితే నేనేం చెప్పిన ఆమెకు రెండిట్లా ఇగో చెప్పి ఇట్లా ఫోన్లో చెప్పిన, నేను ఫోన్లో చెప్పిన, నువ్వు మ్యాథ్స్ రాదని బాధపడుతున్నావు కదా, మ్యాథ్స్ రాదని బాధపడుతున్నావు, మ్యాథ్స్ నిడిచిపెట్టు, నువ్వు మ్యాథ్స్ నిడిచిపెట్టినా కూడా నీకు నేను మోటు లెక్క చూపిస్తా అని చెప్పిన. ఇగో తెలుగులో ముప్పైకి ఇది మనకు తెలిసింది కాబట్టి ఇంట్లో గిట్ల మంచిగా చదువుతున్నాం వస్తలేవు అంటే తెలుగులో మొత్తం చదివినా మంచిగా చదివినా ఇరవై ఒకటి తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం తెలుగు మీడియం స్టూడెంట్స్ చిన్నప్పటి నుంచి తెలుగు చదివినా అది ఓ మొత్తం దాని మీద ఫోకస్ ఇస్తే ఖచ్చితంగా ఇరవై ఐదు వస్తాయి. ఇంకా తెలుగులో ఒక ఇరవై ఐదు తెచ్చుకొని ఇక ఇంగ్లీష్లో ఒక పది మార్కులు వేసిన, మోటు మోటుగా మేడం గిట్లా డిస్కరేజ్ కాదు ఇది, ఒక పది మార్కులు వేసిన, ఇంట్లో పది మార్కులు వేసిన. ఓకే, సైకాలజీలో ముప్పైకి ఓ ఇరవై మార్కులు చదువుతున్నాం కదా, మస్తు చదువుతున్నాం కదా మనం, ఇరవై మార్కులు. మరి ఇక సోషల్కి అరవైకి ఎంత, ఇక నలభై మార్కులు, ఇరవై మార్కులు తీసేసిన. అంతే ఇది మోటు మొత్తం ఉట్టిగా అటెంప్ట్ చేసేటోళ్ళకు కూడా రావాలనేది. మరి ఎన్ని చేస్తే ఇక తెలుగులో ఇరవై ఐదు, ఇంగ్లీష్లో పది, సైకాలజీలో తెలుగు ఇరవై, ఇక సోషల్లో నలభై. నువ్వు ఎన్ని మార్కులు తెచ్చినా ఇక మనకి ఎంత వస్తుందో చూడు. ఇక ఐదుకు ఐదు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఇక తొంభై ఐదు మార్కులు ఎటు పోతలేవు మనం. మరి మనము గీడ క్వాలిఫై కాకపోతున్నాము అంటే ఎంత చదువుతున్నాం అన్నట్టు, మరి ఎనభై మార్కుల దగ్గరనే ఉంటున్నాం అంటే మనం ఎంత చదువుతున్నాం అన్నట్టు. మరి ఎక్కడ పోతున్నాయి మార్కులు? ఎనభై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, ఎనభై, ఇక డెబ్బై ఐదు ఈయనే ఉంటున్నాం. తొంభై ఐదు కూడా మస్తు చదివితే మనకు తొంభై వంద ఎందుకు రావండి? వంద రావడానికి ఏమున్నది ఆస్కారం చూడండి చెప్పండి. ఇంగ్లీషు తెలుగు మీడియం పిల్లలకు ఇంగ్లీష్ రాదు అని మీకు ఒక ఉద్దేశం ఉంటే దాన్ని పట్టుకొని ఏడ్చుడు ఎందుకు? మరి ఇంట్లో సోషల్లో మెథడ్లో ఎన్ని మార్కులు, మెథడ్లో మెథడ్లో పన్నెండు మార్కులు, మరి అది కూడా కొట్టుకుంటారా?
సైకాలజీలో ఇరవై మార్కులు ఎందుకు రావాలి? సైకాలజీ పిచ్చిగా చదవాలి, ఒకటే బుక్ వంద సార్లు చదవాలి. మరి ఎందుకు వస్తలేవు, ఎక్కడ పోతున్నాయి? మీరు కామెంట్స్ చేసి కామెంట్ రాయండి. నేను మొత్తం మోట చేసిన ఎంత సరే ఇంట్లో ఇంకా పది లేకుండా ఇంట్లో ఇది ఇంకా ఈ తెలుగులో ఐదు మార్కులు కూడా తీసేద్దాం అనుకున్నా, ఇరవై మార్కులు వేద్దాం అనుకున్నా, ఈడ పోతుంది తొంభై మార్కులు అన్నీ వస్తాయి. తొంభై మార్కులు కూడా ఎటు పోవు. మరి ఎక్కడ పోతుంది మన చదువు? మనం ఎంత మనం ఎంతగానో కష్టపడుతున్నాం, ఎన్ని గంటలు చదువుతున్నాము, ఎటు పోతుంది మన చదువు, ఎక్కడ పోతున్నాయి మన మార్కులు? నేను ఇంగ్లీష్లో పదే వేసిన, అంత కొడితే అంత కొడితే ఇక తొంభై మార్కులు, అంత కొట్టినా ఎంత కొట్టినా ఇలా ఆరు మార్కులు వచ్చినాయి. ఏం రాసినా ఉట్టిగా అటెంప్ట్ చేసి చేస్తే కూడా ఆరు మార్కులు వస్తాయి. మరి ఆరు మార్కులు వచ్చినా కూడా ఈ ఇంట్లోకి ఆరు మార్కులు పోవచ్చు. మరి క్వాలిఫై ఎందుకు అవుతలేము? క్వాలిఫై కాని వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళని అడుగుతున్నా, మరి వంద మార్కులకు దగ్గరగా రాని వాళ్ళ కోసం అడుగుతున్నా. మరి ఇంట్లో ఎండ తక్కువ పోతుంది, మనం ఎట్లా చదువుతున్నాం? మీరు ఈ వీడియో చూసినాక నిజంగా అసలు ఎక్కడ పోతున్నాయి మన మార్కులు, గింత తక్కువ రా ఎట్లా వస్తున్నాయి, వంద రాకపోవడానికి మనకు అసలు కారణం ఏంది? నేను ఎక్కడ చూడలేదు, ఎవరు వినలేదు. నా మనసులోనే ఎప్పుడు ఇట్లనే ఉంటుంది నాకు కూడా. అగో ఇప్పుడు రాని దాన్ని పట్టుకుని ఏడుసుడు ఎందుకు? రాని వాడిని ఇంగ్లీష్ వస్తలేదు అని మ్యాథ్స్ వస్తలేదు అని ఏడుస్తారు, దాన్ని పట్టుకుంటే ఎందుకు? మరి వచ్చిన దానికి ఇదో ఈ ఇంట్లో ఇంట్లో ఇరవై ఐదు, ఇంట్లో ఇరవై ఐదు, ఇంట్లో నలభై ఐదు తెచ్చుకుంటే వంద దాటిపోతాం కదా. ఇది ఎట్లా చేసినా నువ్వు ఉట్టిగా అటెంప్ట్ చేసినా అన్నీ ఒక్కటి పెట్టినా ఓ ఐదు ఏడు మార్కులు ఎటు పోవు. ఐదు ఐదు అయినా ఐదు అయినా ఐదు అయినా నీకు తొంభై మార్కులు వస్తున్నాయి. మరి ఇంకా పది మార్కులు ఇంట్లో పెట్టుకుంటే వంద మార్కులు వస్తాయి కదా. మరి ఎందుకు పోతుంది మనకు, ఎట్లా పోతుంది చెప్పురిగా నాకు. ఇదేమన్నా మీకు అర్థమైందా? లాజిక్ ఏమైనా అర్థమైందా? నేను చెప్పేది ఏమైనా రవ్వ గింజంత కంటెంట్ ఉందని అనుకుంటున్నా నేను చెప్పిన దాంట్లో? నిజంగా కామెంట్స్ రాయరు, కామెంట్స్ రాయరు. ఇవే కదా మార్కులు, ఇక్కడ నేను కరెక్ట్ వేసింది నా లెక్క. సోషల్కి అరవై మార్కులు, నలభై ఇగో ముప్పై ఎనిమిది దానికి పన్నెండు మార్కులు మెథడ్కు, మెథడ్ మొత్తం పన్నెండు మార్కులు దాంట్లో వడగొట్టుకుంటావా, తెలుగులో వడగొట్టుకుంటావా? సైకాలజీ అంటే కన్ఫ్యూజ్ అవుతాం. అందుకే నేను పది మార్కులు తీసేసిన. అది కూడా మంచిగా చదివితే ఏం కాదు, మస్తు మంచిగా చదువుతాయి. నేను చెప్పుకోవడానికి ఆ పెద్దరికం ఏం కాదు, కానీ ఆ సైకాలజీలో ఎప్పుడు నాకు ఇరవై ఎనిమిది ఇట్లా వస్తుండే, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. మరి గంత అబ్బా గంత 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 గట్ల గట్లగానం గంతగానం ఏం చదివినా అని అనుకునేదాన్ని నేను. అట్లా అంటే ప్రౌడ్గా చెప్తలేను, మనిషికి అట్లా పిచ్చి ఉండే సైకాలజీ అంటే, సైకాలజీ అంటే పిచ్చి. ఊకే ఊకే చదువుడు, ఊకే చదువుడు, ఊకే చదువుడు. ఒక్కొక్కసారి పేపర్ ఇచ్చిన తీరుగా వస్ కూడా వస్తుంది మనకు. ఊహించి రాయమంటే కొంచెం రాస్తాం, కానీ ఒక్కొక్కసారి ఆ నేమ్స్ ఎక్కువ ఇచ్చేసరికి కూడా ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుంది. అవన్నీ అయినా సరే దీనికైతే క్లారిటీ అండి నాకు. మీరు ఎక్కడ పోతున్నారో, మీరు ఎక్కడ పోతుందో మార్కులు నాకు చెప్పండి. మరి ఇంత ఘోరంగా చదువుతున్నారా మీరు? ఇంత ఘోరంగా చదివితే ఎందుకు చదవాలి ఇక? ఇంత ఘోరంగా చదివితే ఎందుకు చదవాలి? టెట్ కదా ఇది, ఇదేం మన ఏంటిది పర్వ ప్రభు అదేంటి ఉద్యోగం ఎగ్జామ్ కాదు కదా, మరి టెట్ కదా, టెట్కు అందరికీ ఇంతే ఉంది. మరి మీకు ఈ రాని దాన్ని రాని దాన్ని ఎన్నో పక్కకి జర పక్కకి ఇచ్చిపెట్టి ఇంట్లోనే ఇంకా ఎక్కువ తీసుకునేట్టే మార్కులు చేయరు. నేను తప్పు చెప్తున్నానా మీకు? ఈ సోషల్ సోషల్ వాళ్ళకైతే అరవై మార్కులు ఒకేయాలని పెట్టిండు. ఎన్ని అంటే అన్ని తీసుకురావచ్చు, ఎన్ని అంటే మొత్తం, అవునా కాదా? ఎట్లా అంటే అట్లా తీసుకురావచ్చు. నలభై ఐదు అని నేను ఉట్టిగా నలభై వేసిన, ఎందుకంటే మీకు భయపడాలి అంటే, భయం అంటే ఎగ్జామ్ కోసం భయపడడం కాదు, చదవడం కోసం. అరే నిజంగా అసలు పది మార్కులు ఇండ్లు వేసి ఇరవై మార్కులు ఇండ్లు వేసి నలభై అరవైకి నలభై మార్కులు వేసినా కూడా తొంభై మార్కులు వస్తాయి, తొంభై మార్కులు. మరి గీనే ఎందుకు వస్తున్నాం మనం? డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు సగటు మనిషి మొత్తం ఇండ్లోనే ఉన్నారు, ఇండ్లోనే ఉన్నారు. ఈ ఇండ్లు ఉన్న వాళ్ళకి జాబులు అంటే ఇండ్లు ఉన్న వాళ్ళకి కూడా వచ్చినాయి జాబులు, జాబులు రాలేదని కాదు, డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా జాబులు ఉన్నాయి. కానీ ఇంట్లో ఎన్ని రోజులు అని ఉంటాం మనం? ఆడ డిఎస్సీలు ఎంత కష్టపడాలి ఇంకా వంద మార్కులకు వంద మార్కులకు మనం ఎంత ఎన్నుకు ఎన్ వెనకంజ ఎందుకు ఉంటున్నాము? అయిందా? అర్థమైందా? ఇక ఇట్లా ఇంకా పేపర్ వాళ్ళకు పేపర్ ఒక్కటోళ్ళకు పేపర్ ఇక ఆమె డిఎడ్ చేసింది, బీఎడ్ చేసింది, మ్యాథ్స్ కోసం భయపడి వస్తుంది. నేనేం చెప్తున్నా అంటే ఈ వాళ్ళ కూడా ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటే కరెక్టే కదా, నేను లెక్కలు వేసినాయి ఆడ రాసిన కాబట్టి. ఇగో తెలుగులో ముప్పై, ఇక ఇంగ్లీష్కి ముప్పై, మ్యాథ్స్కి ముప్పై, సోషల్ అండ్ సైన్స్కి ముప్పై, ఇక సైకాలజీకి ముప్పై. వాళ్ళకి ఇంతే కదా, పేపర్ పని వాళ్ళకి ఇంతే ఉంటుంది కదా. ఇక నేనేం చేసిన, తెలుగులో ఇరవై ఐదు తెచ్చుకోవాలి, నేను తెలుగులో ఇరవై ఐదు తెచ్చుకోవాలి, ఇక ఇంగ్లీష్లో ఇరవై ఐదు తెచ్చుకోవాలి. షార్ప్గానే ఉంటారు కదా డిఎడ్ వాళ్ళు, ఖచ్చితంగా ఇరవై తెచ్చుకోగలుగుతారు. ఇక మ్యాథ్స్లో నువ్వు ఇచ్చిపెట్టు, మ్యాథ్స్లో నువ్వు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు నువ్వు మొత్తం ఏలు పెట్టినా నీకు ఆరు మార్కులు వస్తాయి. నేను ఎంకరేజ్ చేస్తా, డిస్కరేజ్ చేస్తలేనండి. మొత్తం ఏడుస్తుంది మ్యాథ్స్ వస్తలేదని, అయితే మ్యాథ్స్ని పక్కకు పెట్టరాదు నువ్వు జరసేపు, మ్యాథ్స్ని పక్కకు పెట్టు. ఆ తర్వాత ఇక సోషల్ అండ్ సైన్స్ ఇది చదువుకోవచ్చు కదా, నీకు నీ సబ్జెక్టు ఉంది, ఏ కొంచెం అది ఉంది, కొంచెం ఇది ఉంది, పరిసరాల విజ్ఞానం అది ఇది అన్నీ ఉన్నాయి. ఇంట్లో ఇరవై మార్కులు వేసినాయి, ఇరవై మార్కులు వేసిన. ఇంకా సైకాలజీలో ఇరవై ఐదు మార్కులు వేసిన. ఇక ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి ఎక్కువ వేసిన. చూడండి వాళ్ళే కూడా ఎంత అవుతున్నాయో. ఇది ఎంత పది ఐదు ఐదు పది, ఇక పది పదహారు పదహారు మార్కులు, పదహారు పదహారుకి ఇక్కడ శాతం ఒకటి శాతన తీసుకుందాం కదా మనం. రెండు రెండు నాలుగు నాలుగు ఇగో రెండు రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇగో వీళ్ళకి కూడా తొంభై తొంభై ఆరు మార్కులు వస్తాయి. నేను ఏడేసిన మ్యాథ్స్లో ఆరు మార్కులు వేసిన. అరే మ్యాథ్స్ గురించి ఎందుకు ఏడుస్తున్నారు నాకు అర్థం కాదు. ఈ పది మార్కులే లెక్క పెట్టుకోరు, నేనైతే ఆరే వేసినా కానీ నీకు వచ్చిన దాంట్లో ఎక్స్పో నువ్వు వచ్చిన దాంట్లో మార్కు సంపాదించుకోవచ్చు కదా. నువ్వు ఇంట్లో ఇరవై ఐదు, ఇంకో సోషల్ సైన్స్లో ఇరవై ఐదు, నీకు ఇంగ్లీష్లో వస్తే ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఇరవై ఐదు, తెలుగులో మాత్రం వడగొట్టుకోవద్దు. ఇంట్లో ఐదు ఇంట్లో ఐదు ఇంకా పది పెరుగుతాయి, పది పెరిగాయా? ఇంట్లో ఐదు ఇంట్లో ఐదు పెరిగాయా? ఇంకా నీకు మ్యాథ్స్లో ఏమైనా వచ్చేది ఉంటుంది సరే, ఎంత రాకున్నా సరే నువ్వు ఏడిచేంత వస్తున్నాయి అంటే ఇది ఆరే పెట్టుకుందాం సరే. ఇంట్లో ఐదు ఇంట్లో ఐదు పెరిగితే పది వస్తున్నాయి, ఎన్ని పది వస్తే ఎన్ని వస్తాయి? తొంభై ఆరు ప్లస్ పది ఎంత చెప్పురిగా?
ఎన్ని మార్కులు వస్తున్నాయి? అవునా? మరి ఇక నేను చెప్పింది ఏమైనా ఎందుకు అట్లా అవుతుంది మనకు మనకు మనం ఎక్కడ ఓడగొట్టుకుంటున్నాం? మరి అంత ఫాస్ట్గా చదువుతలేమా? మస్తు చదువుతున్నాం మనం. ముప్పై ముప్పై వస్తాయా మార్కులు, ఇరవై ఐదు మార్కులు వస్తాయా మేడం మీరు అంటే? ఇప్పుడు ఇక్కడ మ్యాథ్స్ను నువ్వు వదిలిపెట్టాలనుకుంటున్నప్పుడు, నాకు నాకు మ్యాథ్స్ మొత్తమే రాదని ఏడుస్తున్నప్పుడు నువ్వు దీని మీద ఫోకస్ ఎక్కువ ఇవ్వాలి కదా. ఇగో దీని మీద ఫోకస్ ఎక్కువ ఇవ్వాలి కదా. అన్ని మార్కులు రావాలంటే ఇప్పుడు మనం కూడా వన్ ఇస్ట్ టూలో ఉండాలంటే ఎన్ని వచ్చినాక కూడా వన్ ఇస్ట్ టూలో వన్ ఇస్ట్ త్రీలో వరకు వచ్చిన వాళ్ళకు అని చెప్తున్నాను. అంటే ఇప్పుడు జీరో పాయింట్ జీరో పాయింట్ ఒకటిలా మన జాబ్ పోయిందంటే నువ్వు నువ్వు చదువుతున్నది ఖచ్చితంగా అంటే లేకపోతే ఇష్ పెట్టాలి కదా. మంచిగా చదవాలంటే నువ్వు హండ్రెడ్ ఫో హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ ఇచ్చిన తర్వాత వస్తే వస్తుంది, లేకపోతే లేదు. వచ్చితే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. ఎందుకంటే నువ్వు ఇంతకంటే ఎక్కువ పెట్టలేవు కదా. ఇంతకంటే ఎక్కువ దా ఇంట్రెస్ట్ పెట్టలేవు అన్నప్పుడు నాకు హెల్త్ ఇష్యూ కానీ ఏ ఇష్యూ కానీ నేను ఇంతకంటే ఎక్కువ కష్టపడలేను అన్నంత వరకు కష్టపడాలి. తర్వాత వస్తే మంచిది, లేకపోతే డిప్రెషన్లో పోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకదానికి కాకపోతే ఇంకో దానికి పనికొస్తుంది. చదువు ఎప్పుడు వృధా పోదు, చదువు ఎప్పుడు వృధా పోదు. నువ్వు నువ్వు దాన్ని యూజ్ చేసుకున్నట్టు యూజ్ అవుతుంది. దానికి ఏడవడం ఎందుకండి? నేను స్పెషల్గా ఆమె కోసం వీడియో చేస్తున్నా, ఆమెకు చెప్పిన అండ్ ఈ ఈ వీడియో కూడా ఆమెకు సెండ్ చేస్తా. మస్తు డిప్రెషన్లో పోయింది మ్యాథ్స్ మ్యాథ్స్ అని. మ్యాథ్స్ నీకు ఆరు మార్కులు వచ్చినా ఇగో ఇండ్లు ఉన్నాయి. అవునా కాదా? నేను చెప్పింది మీకు నిజం అనిపిస్తుందా లేదా? నిజంగా నిజం అనిపిస్తే నేను ఇక్కడ వేసిన లెక్కలు ఎక్కడ తప్పు ఏం లేవు కదా. నా నా ఓన్లీ నా నా నేనే నా మనసుకి ఇట్లా చెప్పి ఎవరికైతే మార్కులు తక్కువ వస్తున్నాయో, బాధపడుతున్నారో, డిప్రెషన్లోకి వెళ్తున్నారో వాళ్ళ కోసం అని చెప్తున్నా నేను. ఇది నేను చెప్పిన లెక్క ఏమైనా కరెక్ట్ అనిపిస్తుందా? ఇక తొంభై మార్కులు రాకపోవడానికి కారణం ఏందో ఈ పేపర్ సెకండ్ వాళ్ళు చెప్పాలి. ఎక్కడ పోతున్నాయి వాళ్ళ మార్కులు? ఇరవై ఐదు తెలుగులో పోతున్నాయా? మరి తెలుగులో ఒడగొట్టుకుంటామా? తెలుగులో పోతున్నాయి కావచ్చు నాకు తెలిసి. మరి సోషల్లో పోతున్నాయా? మరి సోషల్ నలభై మార్కులు రాందిగా మనకు కంటెంట్ ఉండేందుకు, చదివేందుకు, ఏదెందుకు? సైకాలజీ ఖచ్చితంగా చదవాల్సిందే, వంద సార్లు చదవాలి బుక్. ఏ ఇంగ్లీష్ ఇంగ్లీష్ చెప్తున్నా కదా, ఇంగ్లీషు ఈ ఐదు మార్కులు వచ్చినా ఇక తొంభై తొంభై మార్కులు వస్తాయి. అవునా? చూసినా మరి ఈయనే ఉంటున్నాం, ఎందుకు ఉంటున్నాము, అది ఎట్లుంటున్నాము? నేను చెప్పిన లెక్క ఏదైనా కొంచెమైనా మీకు సరిపోయిందా అంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ రాయండి. ఒక్క కామెంట్ రాస్తే నా ఒపీనియన్ కరెక్టా కాదా అనేది తెలుస్తుంది. లేదా మీరు మీ ఒపీనియన్ చాలా రాంగ్ మేడం అని కూడా రాయొచ్చు. ఎందుకంటే ఇది నా జస్ట్ నా ఒపీనియన్ చెప్పిన. ఇరవై ఐదు ఎందుకు వస్తాయి మేడం అంటే అట్లా చదవాలి. మరి ఇరవై ఐదుకు ఎందుకు వస్తాయి అంటే నేను ఎక్కువ ఏమీ వేయలేదు, ఎవడే వేయరు. అరవైకి నలభై మార్కులు వేస్తారు బాగా చదివిన వాళ్ళు. నెల సరిపోతుంది, రెండు నెలలు సరిపోతుంది. రెండు నెలలు ఇప్పుడు యాభై రోజుల ప్లాను టెట్టుకు యాభై రోజులు అయింది నోటిఫికేషన్ వచ్చి. ఆ రోజు నుంచి యాభై రోజులు ఉంది, యాభై రోజులు యాభై రోజులు అనుకుంటే ఇరవై రోజులు పదిహేను రోజులకు వస్తుంది. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఏంటిది ఇంట్లో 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 ఇప్పుడు చదువుకోవాలి, ఇంట్లో చదువుకోవాలి, సైకాలజీ చదువుకోవాలి.
ఇంగ్లీష్ చదువుకోవద్దని చెప్తలేనండి బాబు, నేను ఏది చదవద్దని చెప్తలేను. అవగాహన కోసం మాత్రమే నేను ఈ వీడియో, ఎవరు హర్ట్ చేయాలని కాదు, ఎవరికని కాదు. ఆ మేడం చాలామంది చాలామంది సైన్స్ వాళ్ళు మ్యాథ్స్ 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 అని మ్యాథ్స్ మీద వాడు ఏడుస్తున్నారు. వాళ్ళ కోసం ఒక ధైర్యమైనా కావచ్చు, లేకపోతే మ్యాథ్స్ మ్యాథ్స్ని పక్కకు పెట్టి పక్కకంటే ఓ ఐదారు మార్కులు దాన్ని ఎక్స్పెక్టేషన్ చేసి ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇంకెవరైనా అట్లా ఉంటే ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది. ఓకేనా? అంటే మనదే తక్కువనా ఇక్కడ, మనమే తక్కువనా? వంద మార్కులు తెచ్చుకోవడానికి ఎంత ఈజీ ఉంది చూసారా? కరెక్టే కదా? అవునా కాదా? ప్లీజ్ మీరు ఒక కామెంట్ రాస్తే నా ఒపీనియన్ కరెక్టా లేదా అని చెప్తాను. <laughs> నిజంగా అది నాకు రాంగ్ అని అనిపిస్తే ఆ వీడియో డిలీట్ చేసేస్తాను. ఓకేనా? మే స్పెషల్గా ఆ అమ్మాయి కోసం, వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ కోసం చేస్తున్నా. ఆమె కూడా చేస్తే కొంచెం ధైర్యం వస్తుంది. ఫోన్లో కూడా చెప్పిన ఆమెకు, అంటే నేను అంత పెద్దదాన్ని ఏం కాదు అని ఇక నాకు తెలిసింది చెప్తున్నా. ఓకే, వచ్చిన దాని మీద ఫోకస్ చేయొచ్చు కదా, రాని దాని మీద కంటే ఏడు ఏడుసుడు కంటే. అది ఒక అది రెండుసార్లు చదువు కంటే ఇది ఐదు సార్లు చదివితే ఇందులో ఐదు మార్కులు వస్తాయి కదా. ఓకేనా? Thank you for watching. Bye, take care. ఈ ఈ వీడియో చూసినాక ఒక్కరిలో మార్పు వస్తే ప్లీజ్ కామెంట్స్ రాయరాదు, నాకు కూడా బూస్ట్ దొరికితే. నిజంగా మేడం మీరు చెప్పింది నిజంగా నిజంగా అని ఒక కామెంట్ ఇట్లా రా రాయరాదు. మీరు నిజంగా మారితే, ఎవరైనా ఒక్కరైనా మారితే నా జీవితం ధన్యమైనట్టే. అంటే మనం ఎంత చదువుతున్నామని దానిపైన అవగాహన వస్తే నా జీవితం ధన్యమైనట్టే. కామెంట్స్ అయితే రాయరు జరా. ఓకే, నాకు కొంచెం బూస్ట్ దొరుకుతుంది వీడియో చేసినందుకు, పది నిమిషాల వీడియో చేసినందుకు. Thank you for watching. Bye, take care.